నమస్కారం. Welcome to SR Telugu educational channel. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం తెలుగు పాఠ్యపుస్తకంలోని ఆరవ పాఠ్యభాగమైన మహైక అన్న పాఠ్యభాగం గురించి తెలుసుకుందాం. ఈ పాఠ్యభాగాన్ని కవి రాజమూర్తి అన్న కవి రాయడం జరిగింది. ఇది ఒక దీర్ఘ కవిత. ఈ పాఠ్యభాగము మహైక అన్నటువంటి కావ్యం నుండి స్వీకరించబడింది. అంటే మహైక అన్న పాఠ్యభాగము మహైక అన్నటువంటి దీర్ఘ కవిత అయిన దీర్ఘ కవితలు ఉన్నటువంటి ఒక కావ్యం నుండి గ్రహించడం జరిగింది. ఈ కవి రాజమూర్తి గారు 1926 సంవత్సరం అక్టోబరులో ఖమ్మం జిల్లా పిండిప్రోలు అన్న గ్రామంలో జన్మించారు. కవిగారి అసలు పేరు సర్వదేవ భట్ల నరసింహమూర్తి. కానీ వారి కలం పేరు కవిరాజమూర్తిగా నిర్ణయించుకొని కవితలు రాయడం జరిగింది. వీరి యొక్క బాల్యము, విద్యాభ్యాసము ఖమ్మం జిల్లాలో ఉన్న మామిళ్ళగూడెంలో సాగింది. వీరు ఖమ్మం జిల్లాలో ప్రజా సాహిత్య పరిషత్తును స్థాపించి కొత్త తరంలో సాహిత్య చైతన్యానికి పాటుపడడం జరిగింది. వీరు రాసిన మరికొన్ని రచనలు మహైక అన్నటువంటి కావ్యము, అలాగే ప్రణుతి, మానవ సంగీతం అనే దీర్ఘ కవితా సంపుటాలు. ఈ మూడు కూడా మహైక, ప్రణుతి, మానవ సంగీతం అనే మూడు కూడా దీర్ఘ కవితా సంపుటాలు. ఇవి విమర్శకుల చేత ఎంతో ప్రశంసలు తీసుకొచ్చినటువంటి కావ్యాలు. ఈ కవిరాజమూర్తి గారి ఉర్దూ నవల వీరు 21 సంవత్సరాలు ఉన్నప్పుడే ఉర్దూలో my Garib who అనే ఒక నవల రాశారు. ఇది ఎంతో గుర్తింపు పొందింది. ఈ నవలను ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారికి అంకితం ఇవ్వడం జరిగింది. ఈ my Garib who నవలను తెలుగులోకి అనువాదం చేసింది శ్రీ గిడుతూరి సూర్యం గారు. అలాగే హీరాలాల్ మోరియా అనే ఉర్దూ కావ్యాన్ని ఈ కవిగారు మహాపథం అన్న పేరుతో తెనిగించడం జరిగింది. కవిరాజమూర్తి గారు రాసిన మరికొన్ని నవలలు ఉర్దూలో లాహూకే లఖీర్, అంగారే అనే నవలలు రాశారు. తెలుగులో చివరి రాత్రి, మొదటి రాత్రి, జారుడు బండ అనే నవలల్ని కవిరాజమూర్తి గారు రాయడం జరిగింది. అలాగే వీరు రాసిన గేయాలు మరియు గజళ్ళు చూసినట్లయితే నవయుగశ్రీ అన్న పేరుతో గేయాలు రాశారు. ఉర్దూ పారసీ కవుల గజళ్లను మధుధారలు పేరుతో ముక్తకాలుగా రాయడం జరిగింది. వీరు కవి మరియు గొప్ప కుటుంబంలో పుట్టారు. అయినా అప్పుడు ఉన్నటువంటి నియంతృత్వ భూస్వామ్య అధికారుల పీడనలను వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. అంటే వీరు ఉన్నత కుటుంబంలో పుట్టిన భూస్వాముల మీద పోరాటం చేశారు. స్వాతంత్ర్య సమరంలో కూడా పాల్గొని హైదరాబాద్, గుల్బర్గా జైళ్లలో శిక్ష అనుభవించడం జరిగింది.
వీరు గొప్ప ఉద్యమ రచయిత అని చెప్పొచ్చు. వీరు రైతుల పక్షాన, అణగారిన పీడిత ప్రజల పక్షాన, మధ్యతరగతి జీవుల ఆవేదనను వినిపించడం కోసం ఎన్నో రచనలు చేయడం జరిగింది. వీరి రచనల్లోని ఇతివృత్తము అభ్యుదయ భావాలు కలిగి ఉంటుంది. ఇతడు కవితాభివ్యక్తిలో ఆధునికతను కోరుకుంటూ ప్రయోగాత్మక పద్ధతిలో నడిచినటువంటి గొప్ప వైవిధ్యమైనటువంటి కవి అని చెప్పొచ్చు. వీరి రచనల్లో భావ స్పష్టత, సంక్షిప్తత, సాంద్రత అనే లక్షణాలు మనకి కనిపిస్తాయి. దాశరథి గారు ఈ కవిని తిరుగుబాటు సాహిత్యంలో ధృవతార అని ప్రశంసించడం జరిగింది. కవిరాజమూర్తిని దాశరథి గారు తిరుగుబాటు సాహిత్యంలో ధృవతార అని ప్రశంసించారు. ఇక ఈ పాఠ్యభాగంలో ఉన్నటువంటి ముఖ్య విషయాన్ని మనం గమనించినట్లయితే, అంటే పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని ముందుగా ఒకసారి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మనకు ఈ దీర్ఘ కవిత తోటమాలి బలిదానం చేస్తేనే పువ్వులు పరిమళాలనీయగలవు, మానవుడు కలవాలి మానవుణ్ణి, తిడితే ఏం లాభం కనిపించని దేవుణ్ణి, ఆకాశానికి శోభ చందమామ, మినుగురుతో విద్యుత్ కాంతులు ప్రసరించవు. ఈ విధంగా సాగుతుంది ఈ దీర్ఘ కవిత. మనం ముఖ్యంగా ఈ కవితలోని సారాంశాన్ని తెలుసుకోవడానికే ప్రయత్నిద్దాం. ఏమంటాడంటే కవి, తోటమాలి కష్టపడి పనిచేసినప్పుడే ఆ మొక్కలన్నీ పూలు పూసి మంచి సువాసనలు వెదజల్లుతాయి. మానవుడిని మానవుడు కలవాలి, అంటే మనిషి మనిషిని కలవాలంటాడు కవి. కంటికి కనబడని దేవుణ్ణి తిడితే ఎలాంటి లాభం ఉండదు. ఆకాశానికి చంద్రుడు వెలుగునిస్తాడు కదా, అంతేగాని చిన్న చిన్ని మినుగురు పురుగుల వల్ల గొప్ప కాంతులు రావు. మనిషి మారాలి. మనిషి మారకపోతే మన మానవ జాతికి విముక్తి లభించదంటాడు కవి. మనిషికి మనిషే ధ్యేయం కావాలి. మానవత్వం వల్లనే మనుషులకు మేలు లభిస్తుంది. చరిత్రలు మన బ్రతుకుకి ప్రమాణం కావు. కేవలం చరిత్రనే మనకి ప్రామాణికం కాదు. మనం కోరే క్షణకాలమైనటువంటి శాంతి లోక కళ్యాణానికి క్రాంతి కాదు. శాంతి అనేది క్షణకాలం ఉంటే సరిపోదు. మన కాళ్ళలోని బొబ్బలు దౌర్జన్యాన్ని హరిస్తాయి అంటాడు. అంటే మన కాళ్ళలో కట్టిన బొబ్బలే, అంటే మనం ఎంత శ్రమిస్తే అదే దౌర్జన్యం లేకుండా చేస్తుందట. అలాగే చిలుక, సూర్యాది గోళములు పాటపాడే కంఠం ఎన్నడూ విశ్రాంతిని కోరవంటాడు. నిరాశ మన బ్రతుక్కి యమపాశం వంటిది. మనం వేసే అడుగులతో భూమి గర్భం కంపించాలి. కళ్ళతో చూస్తే కాలగమనం క్షణం ఆగాలి. మనం ఎలా ఉండాలి?
మనం నడిచే అడుగులు ఎంత బలంగా ఉండాలంటే భూమి కంపించేలా ఉండాలి. మనం కళ్ళతో చూస్తే చాలు కాలం కూడా ఆగిపోయేలాగా చూడాలట. కాబట్టి ఓ అన్నలారా, మీరు చేతులు కలిపి ముందుకు నడవండి. ఓ అక్కలారా, చక్కటి పాటలు పాడండి. ఆనందంగా కదులుతూ ముందుకు రండి. మనమంతా కలిసినప్పుడే లోకానికి ఒక కొత్తదనం వస్తుంది. లోకం మారాలంటే మనమంతా కలిసి ముందుకు నడవాలంటాడు కవి. ఓ అన్నలారా, అక్కలారా, సముద్రం నీరు ఉప్పుగా ఉంటుంది, మండే మంటలో నిప్పు ఉంటుంది. దౌర్జన్యం అన్ని దేశాల్లోనూ తప్పే, దౌర్జన్యం ఎక్కడైనా తప్పే అంటాడు కవి. పిరికితనం ప్రాణానికి ముప్పు. నీలో పిరికితనం ఉందంటే నీ ప్రాణం అనేది పోతుంది. ఆ పిరికితనమే నీ ప్రాణం తీస్తుంది. ఇంద్రధనస్సులో 7 రంగులున్నా దాని రంగు మాత్రం ఒకే విధంగా ఉంటుంది. ఒక్క రంగే, కానీ 7 రంగులుగా మనకి కనిపిస్తుంది. ఆ 7 రంగుల కలయిక అయినా సూర్యకాంతి మనకు చాలా తెల్లగా వెలుగునిస్తుంది. అలాగే మానవుల రంగులు వేరు, రంగులు రకరకాలుగా, అంటే మానవులు వివిధ ఆకారాలలో ఉంటారు, కానీ వారిని అందరినీ నడిపించేది మాత్రం మానవత్వమే అంటాడు. అంటే మనిషి లోపల ఉన్న మానవత్వమే మనిషిని నడిపిస్తుంది తప్ప రంగు, రూపం, ఆకర్షణ కానే కాదంటాడు కవి. చంద్రుడు వెన్నెలను వెదజల్లుతాడు, తెల్లని వెన్నెలలను వెదజల్లుతాడు చంద్రుడు. కానీ ఆ చంద్రుడు నల్లగా ఉంటాడు. ఆ చంద్రుడి నలుపు అని మనం అనలేం. మరి చంద్రుడు నల్లగా ఉన్నాడని అనగలుగుతామా? లేదు. ఎందుకంటే చంద్రుడు తెల్లగా అందంగా ఉంటాడనే అంటాం. కాబట్టి రంగులు జాతులు మనకు దాయాదులు కావు. మనకు రంగులు జాతులు అనేవి మన వంశంలో ఉన్నటువంటివి కావు. కుండలు వేరైనా వానిలోని మట్టి ఒకటే కదా. కుండలు రకరకాల ఆకారాలలో తయారు చేస్తారు, రకరకాల ఆకారాల్లో తయారు చేస్తారు, కానీ ఆ ఒకటే మట్టి కదా, మట్టి అంతా ఒకటే. అదేవిధంగా కొమ్మలు రెమ్మలు వేరైనా అవన్నీ చెట్టు యొక్క భాగాలే. చెట్టులో ఆకుంటుంది, కొమ్మలుంటాయి, రెమ్మలుంటాయి, పండ్లుంటాయి, పువ్వులుంటాయి. కానీ అవన్నీ కూడా చెట్టులో భాగాలే కదా. అదేవిధంగా మనిషి కూడా అంతే. మనిషి ప్రాణమంతా ఒకటే. మనుషులు వేరువేరుగా కనిపిస్తున్నా అందరూ కూడా ఒకటే విధంగా జన్మించినటువంటి వారంటారు కవి. ఇక మనమంతా మానవులం. మనమంతా కలిస్తే ఒక బలం ఏర్పడుతుంది. మనం గనక విడిపోతే అది పతనమే. మనం కలిసిమెలిసి ఉన్నంతకాలమే బలంగా ఉంటాం. మనం ఎప్పుడైతే విభజించబడతామో, గ్రూపులుగా విడిపోతామో, అప్పుడు మన పతనం అనేది మొదలవుతుంది. మనల్ని మృత్యుదేవత నాకివేస్తుంది అంటాడు. అంటే మనల్ని చావు తీసుకెళ్ళిపోతుంది. మనం విడిపోయి విడివిడిగా మారినప్పుడు మన ప్రాణం అనేది పోతుంది.
ఇక మంచి జరుగుతుందనే ఆశతో మనం బ్రతకాలి. మనం బ్రతికేటప్పుడు ఎలా బ్రతకాలి? మనకు మంచే జరుగుతుంది అన్నట్లుగా బ్రతకాలి. మనమంతా కలిసి కష్టపడి చాలా గొప్ప స్థాయికి ఎదగాలి. ప్రపంచం మొత్తాన్ని శాసించేలాగా ఎదగాలి మనం. మనమంతా లోకంలో ఉన్న వారందరము కూడా ఒక సోదరులలాగా మెలుగుతూ మనమంతా కలిసి నడవాలి. కాబట్టి సూర్యోదయం కాకపోదు, చీకటి పడిందని బాధపడతామా? తప్పకుండా సూర్యోదయం వస్తుంది కదా. కాబట్టి ఈరోజున్న చీకటి రేపు రాదు. ఈరోజు చీకటి ఈరోజుదే, మళ్ళీ రేపు వెలుగు వచ్చిన తర్వాత మరొక చీకటి వస్తుంది. అందుకే చేతికి చేయి కలిస్తే రెండు చేతులు అవుతాయి. అవి రెండు చేతులు కలిసినప్పుడే అవి బలంగా అవుతాయి, అప్పుడే శబ్దం అనేది వస్తుంది. అదేవిధంగా మానవుడు మానవుడు కలిసినప్పుడే వారి బాధలు తీరుతాయి. చీకటి తర్వాత వెలుగొస్తుంది తప్పకుండా. తప్పకుండా చీకటి తెల్లారితే సూర్యోదయం అవుతుంది. అదేవిధంగా మనిషి జీవితంలో కష్టం వస్తే తర్వాత సుఖం వస్తుంది, అపజయం వస్తే తర్వాత విజయం కూడా వస్తుంది. ఎప్పుడైతే రెండు చేతులు కలిసినప్పుడే అవి బలంగా ఉంటాయి, అప్పుడే శబ్దం వస్తుంది. అదేవిధంగా మానవుడు మానవుడు కలిసినప్పుడే వారి బాధలు తీరుతాయి. ఎప్పుడైతే విడివిడిగా ఉంటారో బాధలు అలాగే ఉంటాయి. ఎప్పుడైతే కలిసి ఒక కలయికతో అంటే కలిసి ఐకమత్యంగా ఉంటారో అప్పుడే వారి బాధలన్నీ కూడా తీర్చుకోగలుగుతారంటాడు కవి. ఇక ఈ పాఠ్యభాగంలోని వ్యాసరూప ప్రశ్నలు చూసినట్లయితే మహైక అన్న పాఠ్యభాగ సారాంశాన్ని వివరించండి అంటున్నాడు. మనం ఇప్పటిదాకా చర్చించుకుందంతా కూడా పాఠ్యభాగ సారాంశమే కాబట్టి ఆ ప్రశ్నకు మొత్తం ఈ సారాంశం అంతా సమాధానంగా రాయాల్సి ఉంటుంది. తర్వాతి ప్రశ్న, మహైక కవితలోని కవి ఆశయాన్ని విశ్లేషించండి. కవి ఆశయం ఏంటి అసలు? ఇది కూడా దాదాపుగా సారాంశంలోని ముఖ్యమైనటువంటి భాగాలే. రాసే విధానం కాస్త మారాల్సి ఉంటుంది అంతే. ఆయన ఆశయం ఏంటి? ఆయన ఏం ఆశిస్తున్నాడు? మనిషి ఎలా ఉండాలని ఆశిస్తున్నాడు? సమాజం ఎలా ఉండాలని ఆశిస్తున్నాడు? ఆ విధంగా మనం అతను ఆశించే విషయాలనే సారాంశం ఆధారంగా చెప్పాల్సి ఉంటుంది. ఇక సంగ్రహ రూప ప్రశ్నలు చూస్తే ఒకటి, కవిరాజమూర్తి గారి రచనలు పేర్కొనండి అని ఇచ్చాడు. కవిరాజమూర్తి గారు మనకు దీర్ఘ కావ్యాలు రాశాడు. అదేవిధంగా ఉర్దూలో నవలలు రాశాడు, తెలుగులో నవలలు రాశాడు, అదేవిధంగా గాలిబ్ అంటే కొన్ని అనువాదాలు కూడా చేశాడు. ఇవన్నింటినీ మనం ఇందులో వివరించాల్సి ఉంటుంది. మనం మొట్టమొదట కవి పరిచయంలో ఈ అంశాలన్నీ చర్చించుకున్నాం. అందులోని కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలే మనకు ఈ ప్రశ్నకు సమాధానంగా వస్తాయి. తర్వాత ప్రశ్న, మహైకలోని ఐకమత్య భావనను వివరించండి అన్నాడు. ఇందులో మనకు ఐకమత్య భావనలు కొన్ని కవి చెప్పాడు. ఏమంటాడంటే మనమంతా మానవులమని, మనం కలిస్తేనే బలముంది అని చెబుతాడు. మనం ఎప్పుడైతే చీలిపోతామో అదే పతనానికి దారి, మనకు ప్రాణం అనేది పోతుంది చీలిపోయినప్పుడే అంటాడు. అదేవిధంగా మనం అందరం లోకంలో ఉన్న వాళ్ళంతా సోదరులలాగా కలిసిమెలిసి ఉండాలి. చెయ్యికి చేయి కలిసినప్పుడే రెండు చేతులు అవుతాయి అంటాడు కవి. మనిషి మనిషి కలిస్తేనే బాధలన్నీ తీరుతాయి అంటాడు.
అదేవిధంగా కొమ్మలు, రెమ్మలు చెట్టులో చాలా భాగాలున్నా అవన్నీ చెట్టు భాగాలే కదా. కుండలు రకరకాలుగా ఆకారాలు కనిపించినా అవన్నీ మట్టితోటే కదా తయారయ్యేది. మనుషులు కూడా రకరకాల రంగులు, ఆకారాలు కనిపించినా అందరూ కూడా మానవులే. వారి లోపల మనిషిని నడిపించేది మానవత్వమే అంటాడు కవి. అందుకే మానవుడు మానవుడు కలవాలి, మానవత్వం అనేది ఉండాలి. అందరూ కూడా కలిసి చేతులు కలిపి విశ్రాంతి లేకుండా ముందుకి నడవాలి. అక్కలంతా కలిసి సంతోషంగా పాటలు పాడుతూ కలిసిమెలిసి ముందుకు నడిచి అనుకున్న లక్ష్యాన్ని చేరాలి అంటాడు కవి. ఇవన్నీ కూడా ఐకమత్య భావనలని మనం చెప్పొచ్చు. కవిరాజమూర్తి దృక్పథాన్ని తెలపండి అని మరొక ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఆయన దృక్పథం ఏంటి? ఆయన చాలా ఉన్నత కుటుంబంలో జన్మించినా కూడా అతను భూస్వామ్య వ్యవస్థను నిరసించాడు. వారిపైన వ్యతిరేకంగా పోరాటం చేశాడు. స్వాతంత్ర్య పోరాటం కూడా చేసి జైలు శిక్షను కూడా అనుభవించాడు. కాబట్టి వీరు రైతుల పక్షాన, పేదవారి పక్షాన, మధ్యతరగతి జీవుల పక్షాన ఈయనే నిలవడం జరిగింది. వారి కోసమే ఎన్నో రచనలు చేశాడు. వీరు ఒక ప్రజా సాహిత్య పరిషత్తు కూడా స్థాపించి ఎంతోమంది రాబోయే కవులకు ఆదర్శంగా నిలిచాడని చెప్పొచ్చు. ఇక వీరి యొక్క భావన ఎలా ఉంటుంది? మనిషి మానవత్వం ఉండాలి. ఆయన దృక్పథమంతా కూడా మనిషి మనిషి కలిసిమెలిసి ఉండాలంటాడు. ఆకారాలు, రూపం ఎన్ని వేరైనా కూడా మనుషులంతా ఒక్కటే అన్నట్టుగా నిలిచి ఉన్నప్పుడే అందరూ సుఖంగా సంతోషంగా జీవిస్తారని కవి ఆశించాడు. తరువాతి ప్రశ్న, మహైక కావ్య విశిష్టతను వర్ణించండి. మహైక అన్న కావ్య విశిష్టత. ఈ మహైక అన్న కావ్యం ఒక దీర్ఘ కావ్యము. ఈ దీర్ఘకావ్యంలో మనకు సామాన్య మానవుడి గురించి కవి, కార్మికుడు, పతిత పాత్రల పరస్పర సంభాషణలతో ఈ కావ్యమంతా నడుస్తూ ఉంటుంది. సమాజంలో ఉన్నటువంటి బాధల గురించి, మనుషులు పడుతున్న ఆవేదన గురించి, సమాజంలోని లోకంలో ఉన్నటువంటి సమస్యలన్నింటి గురించి స్పృశిస్తుంది ఈ దీర్ఘ కావ్యం. కాబట్టి అలాంటి మనిషిని ఓదారుస్తూ, అలాంటి మనిషికి ధైర్యం చెబుతూ నడుస్తుంది ఈ కావ్యమంతా. మనుషులు ఎలా బతకాలి, మనిషి మనిషి కలిసిమెలిసి ఏ విధంగా నివసించాలి, ఎలా ఉంటే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరగలుగుతాం, మనం ఏ విధంగా ఉంటే పతనం అయిపోతాం అనే అంశాలన్నీ కూడా మనకు ఈ మహైక అన్న కావ్యంలో కనిపిస్తాయి. ఇది చదివినప్పుడు మనిషి తప్పకుండా మారుతాడు, మనిషిలో మార్పు అనేది వస్తుంది. ఈయనది ఎంతో గొప్ప ఆధునిక ధోరణి అని చెప్పొచ్చు. మనకు లోకాన్ని ఎంతో నూతనంగా కొత్త పద్ధతిలో మనకు ఆవిష్కరిస్తాడు కవి. ఇది మహైక అన్న కావ్య విశిష్టత అని చెప్పొచ్చు. ఇక ఏకవాక్య సమాధాన ప్రశ్నలు చూసినట్లయితే, కవిరాజమూర్తి నెలకొల్పిన సాహిత్య సంస్థ పేరేమిటి? ప్రజా సాహిత్య పరిషత్తు.
My Garib who నవలను ఎవరికి అంకితం ఇచ్చాడు? నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూకు. మహైక కావ్యాన్ని ఎవరు అంకితంగా స్వీకరించారు? ఈ మహైక కావ్యాన్ని సర్దార్ జమలాపురం కేశవరావు గారు అంకితంగా స్వీకరించారు. కవిరాజమూర్తిని ఏ మహాకవితో పోల్చవచ్చు అంటే చిలీ దేశ మహాకవి అయిన పాబ్లో నెరుడాతో పోల్చవచ్చు. పువ్వులు పరిమళాన్ని ఎప్పుడు వ్యాపింపజేస్తాయి? తోటమాలి బలిదానం చేసినప్పుడు. మానవజాతికి ఎప్పుడు మేలు కలుగుతుంది? మానవజాతికి మానవత్వం ఉన్నప్పుడు. మనలో మన చీలిక వల్ల కలిగే నష్టాలేమిటి? మనలో మన చీలిక వల్ల మన పతనము, మన మరణము సంభవిస్తాయి. మనిషి ఏ విధంగా బ్రతకాలి? మనిషి ఆశాపాశాలతో బ్రతకాలి, అంటే ఆశతో జీవించాలంటాడు కవి. ఇక సందర్భ సహిత వ్యాఖ్యలు చూస్తే మొదటిది చరిత్రలు మన ఉనికికి కావు ప్రమాణం అంటాడు. కవి పరిచయం రాయాల్సి ఉంటుంది ముందుగా. ఈ వాక్యం కవిరాజమూర్తి రచించిన మహైక కావ్యం నుండి స్వీకరించిన మహైక అన్న పద్య భాగంలో నుండి గ్రహించబడింది. దీని యొక్క సందర్భం నేటి నాటు మనిషి మారాలి, లేకపోతే ఎప్పటికీ విముక్తి లేదని, మానవునికి మానవుడే ధ్యేయమని, మానవజాతికి మానవత్వమే మేలు చేకూరుస్తుందని చెబుతూ చరిత్రలు మన స్థితికి ప్రమాణము కావని కవిరాజమూర్తి అయిన కవి తన మహైక కవితలో చెప్పిన సందర్భంలోనిది. దీని అర్థము ఎప్పుడో జరిగిన చరిత్రలోని విషయాలు మన జీవిత స్థితికి కొలత కానే కావు అని చెప్పడం. ఇక వ్యాఖ్య, ఎప్పుడో వెనక ఎవరో ఏదో చేశారు కదా అని మనము కూడా అలాగే నడవకూడదని, అప్పుడు జరిగినదే నేడు మనకు ప్రమాణం కాదని, వ్యక్తి మారాలని, లేకపోతే ఎప్పటికీ విముక్తి ఉండదని భావము. తర్వాతి సందర్భ సహిత వ్యాఖ్య, రంగులు వేరైన నరజాతి సరంగు మానవత్వమే. ముందుగా కవి పరిచయం రాస్తాం. ఇక సందర్భం ఏంటంటే ఏడు రంగులు కలిసినదైన ఇంద్రధనుస్సు ఛాయ ఒకటే అని, ఏడు రంగులు కూడియున్న సూర్యకాంతి తెల్లగానే ఉంటుందని, అలాగే మనుషులు వేరువేరు రంగులు కలవాళ్ళైనా వాళ్ళందరిలోనూ మానవత్వమే ఉంటుందని, ఆ మానవత్వమే వారిని నడిపించే సరంగు అని కవి చెప్పిన సందర్భంలోనిది. దీని అర్థము మానవజాతిలో రంగురంగుల మానవులు ఉన్న వారందరినీ మానవత్వమే నడిపిస్తుంది. వ్యాఖ్య, ప్రపంచంలో వేరువేరు రంగులున్న ప్రజలుంటారు, వారంతా కలిసి ఉండాలి, వారందరిలోనూ ఉన్న సమాన గుణము మానవత్వము, అదే వారిని నడిపించే సరంగు అని కవి చెప్పాడు. మనలో మన చీలిక మృత్యుదేవికి నాలుక. ముందుగా కవి పరిచయం రాస్తాం, తర్వాత సందర్భం చెప్పాలి. మనమంతా మానవులమని, మానవులు అందరూ కలిసి ఉండాలని, కలిసి ఉండడంలోనే బలం ఉందని, మనలో మనం విడిపోతే అది మన పతనాన్ని శాసిస్తుందని, మనలో మనం చీలిపోతే మనలను మరణ దేవత మింగివేస్తుందని కవిరాజమూర్తి చెప్పిన సందర్భంలోనిది. దీని అర్థము మనలో మనము చీలిపోయే విడిపోతే మృత్యుదేవత తన నాలుకతో మనలను నాకివేస్తుంది. వ్యాఖ్య, మానవులంతా కలిసి ఉండాలని, విడిపోతే మానవులు పతనం అవుతారని, మృత్యుదేవత తన నాలుకతో నాకివేస్తుందని కవి తెలిపాడు. తరువాతది అంబరాన్ని చుంబించాలి మనం. ముందుగా కవి పరిచయం రాస్తాం. సందర్భం చూసినట్లయితే మానవులు ఆశాపాశాలతో బ్రతకాలని, ఎంతో ఎత్తుకు మానవులు ఎదగాలని, వారంతా ఈ అనంత విశ్వాన్ని పాలించాలని, ఎప్పటికైనా కష్టించి వారు ఆకాశాన్ని ముద్దు పెట్టుకోవాలని కవిరాజమూర్తి తన కవితలో మానవులకు సందేశము ఇచ్చిన సందర్భంలోనిది. దీని అర్థము మనము ఆకాశాన్ని ముద్దు పెట్టుకోవాలి. వ్యాఖ్య: మానవులు ఆశాజీవులు కావాలని, నిరాశగా ఉండరాదని, ఎంతో ఎత్తుకు ఎదగాలని, ఆకాశాన్ని అందుకోవాలని కవి చెప్పాడు. ఇవి ఈ పాఠ్యభాగంలోని ముఖ్యమైనటువంటి అంశాలు మరియు ప్రశ్న జవాబులు. ఇక ఇందులో ఉన్న వ్యాకరణాంశాలన్నీ కూడా తరువాత మరొక వీడియోలో, ఒకే వీడియోలో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో ఉన్న అన్ని వ్యాకరణాంశాలను తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.